అందరికీ నమస్కారం. ఇప్పుడు మనము రామ జన్మభూమి అయోధ్యలో ఉన్నాం.
తర్వాత చెప్తా.
ఇక్కడ మనకి అయోధ్య స్టేడియం, అయోధ్యలో ఈ విగ్రహాలు చెక్కినటువంటి ప్లేస్ ఇదంతా చూడండి. ఇక్కడ ఆడవాళ్ళు కూర్చొని విగ్రహాలు చెక్కుతున్నారు, పాలిష్ చేస్తున్నారు రాళ్లకు.
हम्म।
ఇది మనము చూసిన అన్ని ఇలాగా ఒకదానికొకటి ఒకదానికొకటి ఇట్లా పీస్ పీసులుగా చేస్తున్నారు. ఇక ఇక్కడ చూడండి, పాలిష్ చేస్తున్నారు.
పిల్లరు.
పాలిష్ చేసి తర్వాత దీన్ని గుడి దగ్గరికి తీసుకుపోతారు.
हम्म।
ఇవి స్తంభాలు, గుడికి వాడే స్తంభాలు. చూడండి ఎంత బాగా చెక్కుతున్నారు. ఇగో ఇక్కడ ఒక వ్యక్తి అక్కడ చెక్కుతున్నారు. ఇది ఇలాగా ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ పోతున్నారు. ఈ స్తంభాలన్నింటినీ మళ్ళీ గుడికి తీసుకెళ్ళి ఆ గుడి దగ్గర ఉన్నటువంటి ప్లేస్లో ఇది చూడండి ఎంత బాగా చెక్కుతున్నారు. ఇదంతా గుడి దగ్గర ఉన్నటువంటి ముందు ఒక ఫ్యాక్టరీ లాగా కట్టిండ్రు. ఆ ఫ్యాక్టరీ లాగా కట్టినటువంటి ప్లేస్లో ఇవన్నీ చెక్కుతున్నారు.
ओ भैया करो।
వందలాది మంది శిల్పులు చూడండి ఎలా చెక్కుతున్నారు.
राम मंदिर के खंबे का निर्माण डिजाइन करते हुए।
ఆధునిక భారతంలో అత్యద్భుతంగా జరుగుతున్నటువంటి నిర్మాణం మన రామ మందిర నిర్మాణం. ఇది ఒక చరిత్రగా నిలిచిపోబోతుంది.
अर्जुन लो अपन खिंचवा लो एक फोटो का करो। अर्जुन लो हमारी खेत दो।
ఎంత బాగా చెక్కుతున్నారో చూడండి.
अच्छे से।
ఒక్కొక్క పార్ట్ ఒక్కొక్క పార్ట్ ఒక్కొక్క చిన్న చిన్న ఒక్కటి పోయినా మళ్ళీ మొత్తం ఖరాబ్ అయిపోతుంది. ఇవన్నీ చెక్కిన శిల్పాలే. ఇవి ఇక్కడ.
చూడండి ఇక్కడ వినాయకుడు చూడండి ఎంత అందంగా చెక్కిండ్రు వినాయకుడిని.
अर्जुन దండం పెట్టుకో అర్జున్.
అందమైన వినాయకుడు
జై గణేష.
ఇక్కడ మనకు కనిపిస్తున్నాడు.
आस्था देखो,
ఈ చెక్కినటువంటి స్తంభాలను ఈ క్రేన్ ద్వారా తీసుకుపోయి
मंदिर निर्माण के लिए अभी भी पत्थर शिला से
లారీలలోకి ఎక్కించి గుడి దగ్గర తీసుకుపోయి మళ్ళీ అక్కడ
स्तंभ खंबे बन रहे हैं। अर्जुन इधर आओ,
ఈ రాజస్థాన్ నుంచి వచ్చినటువంటి మార్బుల్ తోటి చేసినటువంటి
यहाँ से जाना, चलो वहीं से चलना।
శిల్పాలు అని చెప్పిండ్రు వాళ్ళు. ఇలాంటి శిల్పాలే ఇప్పుడు మనకి సౌదీ అరేబియాలో, అబుదాబిలో కూడా ఒక
ये पटको अर्जुन, हमारी फोटो खींचना,
మందిరం నిర్మిస్తున్నారు. ఆ మందిర నిర్మాణానికి కూడా ఇక్కడి నుంచే శిల్పులను తీసుకెళ్ళిండ్రు.
फोटो नहीं वीडियो चलाओ।
అది ఓపెన్ కాబోతుంది.
भैया आपका नाम?
అతి ప్రాచీనమైనటువంటి భారతీయ
राम सुरेश यादव जी। यहाँ मंदिर का खंबे बनाते हुए उसमें थोड़ा सा योगदान।
సాంప్రదాయాలు, సంపద, సాంస్కృతిక సంపదను నిక్షిప్తం చేస్తున్నారు వీళ్ళంతా. ఒక అద్భుతమైన ప్రపంచంలోకి పోయినట్టుగా ఉంది. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.